This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆరోగ్య భారత్, ఆరోగ్య తెలంగాణకు అనుపమ హాస్పిటల్స్ కృషి చేస్తున్నాయి. అనుపమ హాస్పిటల్స్ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది అనుపమ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ సంపత్ రావు గారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను డాక్టర్ మేచినేని సంపత్రావు, కూకట్పల్లిలోని అనుపమ హాస్పిటల్స్ను నడిపిస్తున్నాను. కూకట్పల్లిలోని అనుపమ హాస్పిటల్స్ పెట్టి ఒక హాస్పిటల్ ఏమో రెండు వేల తొమ్మిది నుండి ప్రారంభించబడ్డది. ఇంకొక హాస్పిటల్ రెండు వేల పదిహేను నుంచి ప్రారంభించబడ్డది. నేను వరంగల్ నుంచి, నా జన్మస్థలము, అక్కడి నుంచి అప్పుడు మా టైంలో ట్వెల్త్ క్లాస్ మల్టీపర్పస్ అని అంటారు. హనుమకొండలోని మల్టీపర్పస్ హై స్కూల్లో మంచి ర్యాంక్ సంపాదించి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్లో వైద్య వృత్తి నేర్చుకోవడానికి జాయిన్ అయ్యాను. జాయిన్ కావడము మా సంవత్సరము నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. అక్కడి నుంచి వైద్య వృత్తి పట్టభద్రులయ్యాను. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో పట్టభద్రులయ్యాను. ఆ పట్టభద్రులైన తర్వాత నేను బాలానగర్ అనేది ఇక్కడ హైదరాబాద్లో ఫతేనగర్ బాలానగర్లో ఉన్నది. నా వైద్య వృత్తి ప్రైవేట్ ప్రాక్టీస్ ప్రారంభించాను. అక్కడ ఇరవై ఐదు పడకల చిన్న హాస్పిటల్తో ప్రారంభించి తర్వాత మా కూతురు కూడా డాక్టర్ అయినారు. She is a gynaecologist, Doctor Anupama. And మా son in law Doctor Ram Bhupal Rao, he is a plastic surgeon. వీళ్ళిద్దరూ కూడా వృత్తిలో నాతో జాయిన్ అవ్వడం మూలాన ఆ చిన్న హాస్పిటల్ నుంచి ఎక్స్పీరియన్స్తో కూకట్పల్లిలోని జేఎన్టీ రోడ్డు ఫేస్ చేసుకుంటూ అనుపమ హాస్పిటల్స్ ప్రారంభించాను. అది వంద పడకల హాస్పిటల్. దాని తర్వాత ఇంకొక అనుపమ హాస్పిటల్ రెండు వేల పదిహేనులో వివేకానంద కాలనీ కూకట్పల్లిలోనే ప్రారంభించాను. ముఖ్యంగా నేను ఫ్యామిలీ ఫిజిషియన్ అయినా కూడా నేను అన్ని కేసులలో చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముఖ్యంగా ఎమర్జెన్సీ కేసులు చూడడం అంటే నాకు చాలా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్గా చేస్తుంటాను. ఈవెన్ మిడ్ నైట్లో వచ్చినా కూడా ఇప్పటికీ నా వయసు సెవెంటీ ఫోర్ దాటి సెవెంటీ ఫైవ్లో రాబోతున్నాను. ఇప్పటికీ కూడా మధ్యరాత్రి కూడా లేచి అవసరమైన పేషెంట్స్కు సరైన వైద్యం అందేలా చూడాలని నా కోరిక. ఈ అనుపమ హాస్పిటల్స్ ద్వారా కూకట్పల్లియే కాకుండా మిగతా సరౌండింగ్ ఏరియాస్ నుండి ఇప్పుడు నేను వైద్య వృత్తి యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నాను. Nineteen seventy five to two twenty five యాభై సంవత్సరాల ప్రాక్టీస్ నేను కంప్లీట్ చేసుకున్నాను. ఈ నా వైద్య వృత్తిలో ఎన్నో జీవితాలకు డెఫినెట్గా ప్రాణరక్షణ చేయడానికి తోడ్పడినానని నాకు చాలా ఆనందం ఇస్తుంది.